ఘనజీవామృతం పంచగవ్య గోశాలను నిర్వహిస్తూ ఘనజీవామృతం పంచగవ్య తయారు చేస్తూ రైతులకు విక్రయిస్తున్న ఒక సంస్థలో మనం ఉన్నాం. గ్రీన్ల్యాండ్ ఆర్గానిక్స్ పేరుతోటి 75కు పైగా ఆవులను పెంచుతూ ఆవు మూత్రం, ఆవు పేడతోటి సహజ సిద్ధమైన ఎరువులను తయారు చేస్తున్నారు ఇక్కడ.
అలాగే.
ఈరోజు ఈ వీడియోలో మనం ఈ పంచగవ్య అదేవిధంగా ఘనజీవామృతం ఏ విధంగా తయారు చేస్తున్నారు, వాటిని ఏ ధరలకు రైతులకు విక్రయిస్తున్నారు, అవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయనే పూర్తి స్థాయి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు Rajahmundry పక్కనే ఉన్నటువంటి మోరంపూడి జంక్షన్ అంటారు. ఇక్కడ గ్రీన్ల్యాండ్ ఆర్గానిక్స్ పేరుతోటి గత 10-15 సంవత్సరాలుగా గోశాల నిర్వహిస్తున్నారు. గోశాలతో పాటు గోమూత్రము, గోపేడ నుంచి పంచగవ్య, అదేవిధంగా ఘనజీవామృతం వంటి వాటిని తయారు చేసి రైతులకు విక్రయిస్తున్నారు. ఈ పని చేస్తున్నటువంటి వర్మ గారు మన వెనకాల కనబడుతున్నారు. వర్మ గారి అబ్బాయి Girish గారు కూడా మనతో పాటు ఉన్నారు. Girish గారు బీటెక్ చదువుకున్న తర్వాత పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం వస్తే కూడా దాన్ని వద్దనుకొని వదులుకొని ఈ ఆవులు అదేవిధంగా ఈ ఆర్గానిక్ ఎరువుల తయారీ పనిలో కొనసాగుతున్నానని చెప్పారు. వారితో మాట్లాడదాం. మొత్తం ఈ గోశాల ఏ విధంగా నిర్వహిస్తున్నారు, తర్వాత ఈ గోమూత్రంతో ఆ పంచగవ్య ఏ విధంగా తయారు చేస్తారు, రైతులకు ఎలా ఉపయోగపడుతుంది, దాంతోపాటుగా ఘనజీవామృతం ఎట్లా తయారు చేస్తున్నారు, ఎంత ధరకి ఇస్తున్నారు, రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ పూర్తి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీరు బీటెక్ తర్వాత సాఫ్ట్వేర్ జాబ్ వస్తే కూడా వెళ్లకుండా ఈ పనిని చేస్తున్నానని చెప్పారు.
అవును సార్.
అంటే మీకంటే పూర్వం మీ నాన్నగారు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ గోశాల?
సార్ ఇది యాక్చువల్గా అయితే 2008లో స్టార్ట్ చేశారండి. మనకి దాదాపు 16 ఇయర్స్ అవుతుంది సార్.
2008లో 15-16 సంవత్సరాలు అవుతుంది.
మనకి మామూలుగా 15-16 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
ఎన్ని ఉన్నాయండి ఆవులు మొత్తం మీకు?
మొత్తం మన దగ్గర దూడలు అవి కలుపుకుని 70 ఆవుల దాకా ఉన్నాయండి మనకి.
70 ఆవులు. అంటే ఏవేవి ఉంటాయి ఇందులో ఆవులు రకాలు? నాటు అవి ఉంటాయి కదా?
అవును సార్, కంప్లీట్గా మనం నాటావలే సార్. జెర్సీ హెచ్ఎఫ్ అయ్యి అసలు మనం ఎంకరేజ్ చేయం సార్.
పూర్తిగా నాటు ఆవులు. ఓకే.
మన దగ్గరకు వచ్చేటప్పటికి మెయిన్గా కపిల్ బ్రీడ్ డెవలప్ చేయాలనేది మా నాన్నగారు మెయిన్ ఇంటెన్షన్ సార్.
కపిల బ్రీడ్ అంటే నల్ల ఆవులు అన్నీ కూడా.
అవును సార్. మనకి యాక్చువల్గా పుంగనూరు, షహరివాళ్ళు ఎందులోనే కపిల్ ఉంటాయి సార్. ఆ కలర్ని వర్ణించడానికి కపిల్ అంటారు సార్.
ఓకే.
మన దగ్గర కపిల్ ఆవులే 25 నుంచి 28 దాకా ఉన్నాయి సార్.
ఓకే.
మనకి ఏమో షహరివాల్ సార్. ఇప్పుడు ఎర్రగా ఉన్నాయి చూసారు కదా సార్, ఇవి షహరివాల్ బ్రీడ్ సార్.
అవునవునవును.
మనకి అది తెల్లగా మనం ఒంగోలు సార్. మనకి ఇక్కడ నేటివ్ బ్రీడ్ సార్ అది.
ఒంగోలు.
అవును సార్.
ఒంగోలు బ్రీడ్ కూడా ఉన్నాయి.
అవును సార్.
మొత్తం ఈ ఆవులతోటి ఈ గోశాల నడుపుతున్నారు.
అవును సార్.
ఇప్పుడు ఈ గోవులని పెంచుతున్నప్పుడు వీటి నుంచి అంటే పాలు తీయడం కానీ లేదా వేరే వేరే ప్రొడక్ట్స్ ఏవో తయారు చేస్తామంటున్నారు కదా, ఏమేమో తయారు చేస్తున్నారు మీ దగ్గర?
సార్. అవును సార్. సార్ జనరల్గా మనం చేసేది మెయిన్ వచ్చేటప్పటికి పంచగవ్య ఘనజీవామృతం సార్. ఈ ఘనజీవామృతం సార్.
పంచగవ్య, ఘనజీవామృతం ఇవి ప్రధానంగా తయారు చేస్తారు.
అవును సార్. ప్రధానంగా రైతులకు తయారు చేసేవి ఈ రెండు సార్ మనం.
అంటే ఆవులను పెంచుతారు, పాలు తీసుకొని వాటితోటి అది చేయడం అనేది పెద్దగా కాదు.
లేదు సార్, అంటే అసలు యాక్చువల్గా ఆవు ఓన్లీ పాలు ప్రొడక్షన్ చేసే ఒక జీవిలా చూస్తారు సార్. కానీ యాక్చువల్గా మనకు పూర్వం నుంచి మనకు తెలిసింది ఏంటంటే ఆ పేడను తీసుకెళ్ళి వేయడమే సార్. మనకి ఇదివరకు రసాయనిక ఎరువులు లేవు సార్, సేంద్రియ వ్యవసాయమే సార్.
అవును అవును
మనకి పాల నుంచి కాకుండా పేడ మూత్రం నుంచి కూడా మనం ఎంత తీయగలం, మనకి దిగుబడి తీయగలం, మనం వాటిని కూడా పాడిపోతుంది కదా సార్.
అవును.
దానివల్ల మనకి రైతులకు నేలకి ఎంత మంచి జరుగుతుంది, ఆరోగ్యానికి ఎంత మంచి జరుగుతుంది, వాళ్ళు ఎలా సేవ్ చేసుకోగలరు అన్నది ఫాదర్ చూపించాలనుకున్నారు సార్. ఆ డ్రీమ్ని నెరవేర్చడం కోసం నేను మెయిన్ దీంట్లోకి వచ్చి చేస్తున్నాం సార్.
ఓకే, అయితే ముందుగా మనము మీరు పంచగవ్య ఏ విధంగా తయారు చేస్తారో దాని ఉపయోగాలు ఏంటో చెప్తారా?
తప్పకుండా సార్, తప్పకుండా తప్పకుండా సార్.
వెళ్దామండి పంచగవ్య తయారు చేసే చోటికి. అక్కడే కదా అదే యూనిట్.
అదే సార్, అదే సార్, అక్కడే సార్ మొత్తం.
ఓకే, పంచగవ్య దేని నుంచి ప్రధానంగా తీసుకుంటారు? ఆవు మూత్రమేనా?
అవును సార్, యాక్చువల్గా మనకు పేరులోనే ఉంది సార్, పంచ అంటే 5 కదా సార్, పంచగవ్య సార్. అంటే 5 రకాలు వాడి తయారు చేసిన ద్రవం పంచగవ్య సార్.
ఆహాహా,
అంటే 5 ఏంటంటే ఆవు నుంచి వచ్చే మెయిన్ 5 ప్రోడక్ట్స్ సార్.
ఆవు ఉత్పత్తులే అన్నీ కూడా.
ఏంటంటే ఆవు ఉత్పత్తులు కంప్లీట్గా ఆవే సార్.
ఓకే, ఆవు పేడ మన ముందున్నాయి.
ఆవు పేడ సార్, అవును సార్. ఆవు మూత్రం సార్, మజ్జిగ సార్, పాలు, నెయ్యి సార్.
ఆవు మూత్రము, మజ్జిగ, పాలు, నెయ్యి.
అవును సార్,
ఆవు పేడ, ఆవు మూత్రము, పాలు, మజ్జిగ, నెయ్యి,
నెయ్యి. అవును సార్, మొత్తం 5 వేస్తాం సార్.
5 మిక్స్ చేస్తారు.
అవును సార్, కంప్లీట్గా మనకి ఇవన్నీ డ్రమ్స్ సార్.
ఎట్లా? ఒక డ్రమ్లో ఇట్లా.
మొత్తం 21 డేస్ ప్రాసెసింగ్ జరుగుతూ ఉంటుంది sir.
Okay
Stage by stage extra ingredients అంటే ఫర్మెంటేషన్ జరగడం కోసం, మనకి మైక్రోబియల్ యాక్టివిటీ, మ్యాక్రోబియల్ యాక్టివిటీ పెంచడం కోసం అడిషనల్గా ఎలిమెంట్స్ కలుపుకుంటూ వెళ్తాం సార్.
ఓకే,
మనకి ఆవు నుంచి వచ్చే 5 వేసి చేసే ఏకైక న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్లో ఉన్న ఫార్ములా పంచగవ్య సార్. అన్నిటికన్నా మోస్ట్ ఎఫెక్టివ్ అని చెప్పచ్చు సార్.
పంచగవ్య.
ఒక వర్డ్లో చెప్పాలంటే మనిషికి బతకడానికి పంచభూతాలు ఎలాగో మొక్కకి పంచగవ్య అలాగని చెప్పచ్చు సార్ మనం.
ఓకే, అయితే ఇప్పుడు ఈ పంచగవ్య తయారు చేయడానికి ఆవు మూత్రము అంటే మీ ఆవుల మూత్రం అంతా సేకరిస్తారా?
అవును సార్, అవును సార్. మనం సేకరించి ఒక 10,000 లీటర్స్ ట్యాంక్ ఉంది సార్. మనం అందులో,
10,000 లీటర్ల కెపాసిటీ ఉన్న ట్యాంక్ మనకు ఎదురుగా ఉంది.
అవును అవును సార్, మనం అందులోకి సేకరిస్తాం సార్.
ఆహాహా, ఓకే.
అంటే మనం ఏంటంటే రైతులకి కంప్లీట్గా మనం ఎక్కువ బల్క్లో ప్రొడక్షన్ చేయగలిగితే తక్కువ కాస్ట్ తీసుకురాగలం సార్. ఇప్పుడు ఏంటంటే మనం నెయ్యి వేసి మనం బూడిద గుమ్మడికాయలు వేస్తాం సార్, ఖర్జూరం అవి కూడా వేస్తాం సార్.
అవునండి.
ఇందులో మనకేంటి తక్కువ తక్కువ క్వాంటిటీలో చేస్తే మనకి ఇనీషియల్గా ఇన్వెస్ట్మెంట్ పెరిగిపోతుంది సార్.
ఇప్పుడు ఇందులో కూడా అన్నీ వేశారుగా, బూడిద గుమ్మడికాయలు అయితే కనబడుతున్నాయి.
మొత్తం అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి సార్ మనకి.
అంటే ఇప్పుడు ఇది ఆవు మూత్రము, ఆవు పేడ, అదేవిధంగా ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు మజ్జిగ, ఈ 5 కలుపుకున్న తర్వాత వాటికి అదనంగా
అదనంగా మనం ఏం వేస్తామంటే సార్ అరటిపళ్ళు వేస్తాం సార్. మెయిన్ తీపి, మనకి తీపి తగిలితే ఏంటంటే మనకి ఆటోమేటిక్ మీకు తీపి చూస్తే ఏదైనా సూక్ష్మజీవులు అట్రాక్ట్ అవుతాయి కదా సార్. ఇందులో ఉన్న బ్యాక్టీరియా కూడా మల్టిప్లై అవ్వడం కోసం నల్ల బెల్లం వేస్తాం సార్.
అవును, నల్ల బెల్లం వేస్తారు,
తర్వాత ఫర్మెంటేషన్ కోసం మనం ఏమేమి వేస్తామంటే సార్ అరటిపళ్ళు వేస్తాం సార్, మనకి కళ్ళు వేస్తాం సార్.
అరటి పళ్ళు, కళ్ళు పోస్తారు,
అవును సార్, షుగర్ కేన్ జ్యూస్ ఉంటుంది సార్, చెరుకు రసం, కొబ్బరి నీళ్ళు వేస్తాం సార్. ఇవి కాకుండా మెయిన్ మన పంచగవ్య ఇంతలా బాగా సక్సెస్ అవ్వడానికి ఇన్ని రాష్ట్రాలకు వెళ్ళడానికి మెయిన్ రీజన్ బూడిద గుమ్మడికాయలు సార్ వేస్తాం సార్.
బూడిద గుమ్మడికాయలు కూడా వేస్తారు.
మెయిన్ ఏంటంటే బూడిద గుమ్మడికాయలు మీకు ఒక్క వర్డ్లో చెప్పాలంటే ఎన్నో రకాల పోషకాలకు ఒక గని అని చెప్పొచ్చు సార్. మనకి సింపుల్గా మనుషులకి కూడా మేకపోతుంది అంటే ఇంత బలం అన్నట్టుగా అంటారు కదా సార్. అలాగే బూడిద గుమ్మడికాయ కూడా 10 మేకపోతులతో సమానం అని ఉంటుంది సార్ మన మనకు మామూలుగా ఇతిహాసాల్లో చూసుకున్నా.
ఓకే, సో దాన్ని కూడా మీరు వేస్తూ ఇవన్నీ చేస్తున్నారు.
అవును సార్, అవును సార్,
సో ప్రధానమైనది మాత్రం ఆవు మూత్రం ఎక్కువ క్వాంటిటీలో తీసుకొని వీటన్నింటినీ అడిషనల్గా వేసుకుంటారు.
ఎక్కువ క్వాంటిటీ. అవును సార్,
అంటే 21 రోజుల ప్రాసెస్ అని చెప్పారు ఇంతకుముందు.
అవును సార్.
అంటే ఏం చేస్తారండి మొదటి రోజు నుంచి ఏం జరుగుతుంది అసలు? ఇదంతా కలుపుకున్న తర్వాత డ్రమ్లో వేసుకున్న తర్వాత?
అవును సార్, జనరల్గా ఏంటంటే రసం ఊరబెట్టి తీస్తాం సార్. మనకి ఫస్ట్ వీక్లో ఏమో బూడిద గుమ్మడికాయల రసం తీస్తాం సార్. సెకండ్ వీక్లో ఏమో డ్రై ఫ్రూట్స్లోంచి వచ్చిన రసం తీస్తాం సార్. మామూలుగా మనకు అలా తీసుకుంటూ స్టేజ్ బై స్టేజ్ మిగతా ఎలిమెంట్స్ వేస్తాం. కానీ ఫస్ట్ వీక్లో వేసేసేది ఏంటంటే మెయిన్ 5 ఫస్టే వేసేస్తాం సార్.
ఓకే, ఏది ఇప్పుడు ఇవన్నీ ఫస్ట్ వీక్లో ఉన్నవైనా ఈ డ్రమ్ములన్నీ కూడా?
అంటే పేడ, మూత్రం, మజ్జిగ, పాలు, నెయ్యి అన్నీ అవే సార్. మనకి ఇందులో ఇంకా ఎండు ఖర్జూరం నుంచి తీసిన నీళ్ళు అవి వేయలేదు సార్ మనం.
ఆహా, ఇవి వేయలేదు, ఇంకా వేరేవి కొన్ని మాత్రం వేసుకుంటారు, ఇంకా కొన్ని నెక్స్ట్ వీక్లో వేస్తారు.
ఆవు మూత్రం అంతే సార్. మనకి ఎండు ఖర్జూరం కూడా ఆవు మూత్రంలో పెట్టింది సెకండ్ స్టేజ్లో వేస్తాం సార్.
ఓకే, అంటే ఇట్లా తిప్పుతున్నారు కదా, ఎట్లా ఏంటి రోజుకి ఎన్నిసార్లు తిప్పాలి?
ఎర్లీ మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తిప్పుతారు సార్. అంటే మెయిన్ ఏంటంటే మైక్రోబియల్ కౌంట్ సార్. మనకి మెయిన్ న్యాచురల్ ఫామ్లో వచ్చేటప్పుడు సూక్ష్మజీవులు తయారు చేయాలి సార్. ఆ సూక్ష్మజీవులు తయారవ్వాలంటే మనకి డ్రమ్ కింద వరకు కూడా ఎయిర్ సర్క్యులేషన్ జరగాలి సార్. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తిప్పడం వల్ల ఎయిర్ సర్క్యులేషన్ జరుగుతుంది.
ఎన్ని సర్కిల్స్ తిప్పాలండి? ఇలా సవ్య దిశలోనే తిప్పాలా? రైట్, క్లాక్ వైజ్.
అవును సార్, మనకి క్లాక్ వైజ్ అంటారు కదా సార్, క్లాక్ వైజే తిప్పాలి సార్ కంప్లీట్గా. మీకు అలా మార్నింగ్ ఒక 10 రౌండ్స్, ఈవినింగ్ ఒక 10 రౌండ్స్ పక్కా తిప్పుకుంటే మనకి ఎయిర్ సర్క్యులేషన్ బాగా అవుతుంది సార్. మనం ఎంత తిప్పితే అంత మంచిది సార్.
ఓకే, ఎంతైనా తిప్పుకోవచ్చు.
అదే సార్, తిప్పుకోవచ్చు సార్, సాయంత్రం ఒకసారి.
ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి తిప్పుతారు. ఇట్లా రోజు తిప్పుతూ వారం రోజుల పాటు ఈ విధంగా చేస్తారు.
అవును సార్.
తర్వాత ఏం చేస్తారు వారం రోజుల తర్వాత?
దీని తర్వాత మనం ఎండు ఖర్జూరం అవి తీసిన ఆవు మూత నుంచి ఇవన్నీ రెండో వారమే సార్.
ఇది రెండో వారమే అండి ఇవన్నీ. ఇట్లా రండి.
మనకి ఇవన్నీ మొత్తం రెండో వారం నుంచి తీసినాయి సార్. మనకి ఇందులో ఏంటంటే ఇప్పుడు అందులో గుమ్మడికాయలు ఒకటే చూసారు కదా సార్, ఇందులో ఎండు ఖర్జూరం వేస్తాం.
అవును, ఇప్పుడు ఇది పూర్తిగా లిక్విడ్లో ఉంది.
అవును సార్, ఎండు ఖర్జూరం వేసేస్తాం సార్, అది కిందకి వెళ్ళిపోతుంది సార్. అది కూడా బాగా ఊరుతుంది సార్. దీన్ని ఫైనల్గా మనకి లాస్ట్ వారంకి వచ్చేటప్పటికి వడకట్టేసి ఇంకా అన్నీ తీసేస్తాం సార్.
ఇది రెండో మళ్ళీ వారం రోజుల పాటు ఇట్లా రోజు ఉదయం రెండు మళ్ళీ సేమ్ అక్కడ ఎలా తిప్పుకున్నారో అలా అక్కడ ఇలాగా తిప్పుకోవాలి.
అలాగే తిప్పుతాం సార్, అలాగే తిప్పుతాం సార్.
ఓకే, ఇప్పుడు ఇది అది మూడో వారం అండి ఇంకా.
అవును సార్. ఫైనల్గా ఇందులో ఫర్మెంటేషన్ కావాల్సిన మిగతా ఎలిమెంట్స్ మనం ఇందులో వేస్తాం సార్.
అదే. ఓకే, ఇప్పుడు ఇది మూడో వారం అండి ఇది.
మూడో వారం సార్ మనకి
ఆహా, 2 వారాలు అయిపోయిన తర్వాత మూడో వారము మళ్ళీ ఇంకేం యాడ్ చేస్తారు అడిషనల్గా?
ఇందులోకి వస్తుంది సార్ కంప్లీట్గా. మెయిన్ ఫర్మెంటేషన్ అవడం కోసం మనకి ఇంకా ఫర్మెంటేషన్ పూర్తిగా అయిందా లేదా, స్మెల్ కరెక్ట్గా వస్తుందా లేదా, మనకి బయటికి వెళ్ళిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అన్నది ఒకసారి మన టెస్టింగ్ కోసం మనకి అడిషనల్గా ఫర్మెంటేషన్ కావాల్సిన యాడ్ చేస్తాం సార్.
ఓకే
అంటే అరటిపళ్ళు కానీ ఇలాంటి బెల్లం కానీ ఏమైనా పడితే అది చూస్తాం సార్.
ఓకే,
లాస్ట్ వరకు ఉంచి దీన్ని మనం ఫిల్టర్ చేసేస్తాం సార్. ఇంక ఈ 1 వీక్ ఏంటంటే ఫర్మెంటేషన్ ప్రాసెసింగ్కి ఇంపార్టెన్స్ ఇస్తాం సార్. ముందు వరకు ఏంటంటే పోషకాలు అందించి ఆ మైక్రోబియల్ యాక్టివిటీ పెంచడానికి మనం చూసుకుంటాం సార్.
ఆహాహా, అందిస్తూ ఉంటారు. ఓకే ఓకే
పర్టికులర్గా పంచగవ్య ఎలా చేయాలని కాదు సార్, 5 మెయిన్ ఇంగ్రీడియంట్స్ సార్. మనకి ఏంటంటే మనం లాస్ట్ 16 years నుంచి చేయడం వల్ల మనం రైతుల నుంచి ఫీడ్బ్యాక్ అయ్యి కంటిన్యూస్గా తీసుకుని మనం దాని ప్రకారం వాళ్ళకి ఎలా కావాలి ఏంటి అన్నది డెవలప్మెంట్ చేసి పంచగవ్య తయారు చేస్తున్నాం సార్.
ఓకే, ఒక్కో డ్రమ్లో ఎంత అండి ఇది? ఒక డ్రమ్ కెపాసిటీ 200 లీటర్ల డ్రమ్.
ఇది 200 లీటర్స్ డ్రమ్ సార్ మామూలుగా. అవును సార్.
ఇవి తయారు చేసిన తర్వాత వెంటనే పంపించాలా లేదంటే మరి మిమ్మల్ని నిల్వ చేస్తారా?
లేదు సార్, 21 days తర్వాత రెడీ అయిపోతుంది సార్.
21 రోజుల తర్వాత.
రెడీ అయిపోతుంది సార్. మనం ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ బ్యాచెస్ చేస్తూ ఉంటాం సార్. మనకు ఇది అయ్యేటప్పటికి ఇంకో బ్యాచ్ చేస్తూ ఉంటాం కదా సార్. ఇది మెయిన్ ట్యాంక్స్లో ఫిల్ చేసేసుకుంటాం సార్.
ఇప్పుడు ఇది 5000 లీటర్లు ఉంటుందండి సుమారుగా.
ఇది 5000 లీటర్స్ ట్యాంక్ సార్.
5000 లీటర్లు ఇట్లాంటివి రెండు ఉన్నాయి, వెనకాల ఒకటి ఉంది.
రెండు ఉన్నాయి సార్. అవును సార్, నిల్వ చేస్తాం సార్.
వీటిలో నిల్వ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న పంచగవ్య ఎన్ని రోజుల పాటు నిల్వ ఉంటుంది?
6 months లోపు వాడుకోవాలి సార్.
6 నెలల వరకే.
6 నెలల వరకు మనకు మోస్ట్ ఎఫెక్టివ్గా ఉంటుంది సార్. పంచగవ్య అనేది మెయిన్ దేనికి పనిచేస్తుంది అంటే సార్, మెయిన్ పూతకి సార్.
పూత.
పూతకి బాగా.
అంటే ఇది ఒక ఎరువు కదా, ఎరువులాగా ఫర్టిలైజర్ మాదిరిగా పనిచేస్తుంది.
అవును సార్, Correct sir.
Organic fertilizer, సహజమైన ఎరువు.
Organic fertilizer. అవును సార్.
ఓకే.
మనకి మెయిన్ ఇప్పుడు మామిడి పూత కానీ, మనకి జీడి మామిడి పూత కానీ, మనకి ఇలాంటి పూత మీద కొడితే పూత రాలకుండా ఉండడానికి.
స్ప్రే చేస్తారా అండి ఇది, లేదంటే స్ప్రేయింగ్?
అవును సార్, స్ప్రేయింగే సార్. మనకి ఎలాగంటే 20 లీటర్ల ట్యాంక్కి 1 లీటర్ వేస్తే సరిపోతుంది సార్.
20 లీటర్ల వాటర్లో 1 లీటర్.
వాటర్ ట్యాంక్కి 1 లీటర్ సార్. మీకు ఇప్పుడు 200 లీటర్స్ డ్రమ్ కలుపుతున్నారు అనుకోండి సార్ డ్రిప్లు ఇవ్వడానికి, మీరు 10 లీటర్లు వేసుకుంటే సరిపోతుంది సార్.
ఓకే.
అదే సార్,
ఆహా, అంటే 200 లీటర్ల నీళ్లు, డ్రమ్లో నీళ్లు 190 లీటర్లు తీసుకొని ఒక 10 లీటర్ల పంచగవ్య వేసుకుంటే దీన్ని స్ప్రే చేయాలి.
వేసుకుంటే సరిపోతుంది సార్. మనకి స్ప్రే చేయాలి సార్.
స్ప్రే చేయడమేనండి, డ్రిప్ ద్వారా కూడా ఇచ్చుకోవచ్చా?
డ్రిప్ ద్వారా కూడా ఇవ్వచ్చు సార్.
డ్రిప్ ద్వారా కూడా ఇస్తారు.
మనకి పంచగవ్య మెయిన్ మోటో ఏంటంటే సార్, సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ పెంచడం సార్. దానివల్ల ఆటోమేటిక్గా సూక్ష్మజీవులు తయారవుతాయి సార్ మనకి.
Okay okay.
అదే సార్, మనకి మెయిన్ యూసేజ్ వచ్చేవాడికి పూతకి, ఫ్లవరింగ్ రావడానికి, కాయ సైజు పెరగడానికి, మెయిన్ జింక్ డెఫిషియన్సీ, మనకి ఇలాంటి అన్నిటికి అంటే చిగురు రావడానికి, ఇలాంటి వాటికి మీకు వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇంట్లో పుల్ల మజ్జిగ కూడా కలుస్తుంది కదా సార్, మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి కూడా రానివ్వు సార్.
అవును.
ఒక వరకు చెప్పాలంటే ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేసేది ఏంటంటే మనకి మిగతా ఏ కెమికల్తో చూసుకున్నా మోస్ట్ ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది సార్. మనకి వాటికి పోటీగా చేయాలనే యాక్చువల్గా అందరూ ద్రవజీవామృతం చేస్తారు సార్, కానీ షెల్ఫ్ లైఫ్ తక్కువ ఉంటుంది, అంత ఎఫెక్టివ్గా ఉండదు సార్. మనం దానికి నెక్స్ట్ స్టేజ్ చూస్తే పంచగవ్య చాలా పవర్ఫుల్ సార్.
ఓకే ఓకే. అందుకని మీరు పంచగవ్య తయారు చేసి దాన్ని స్టోర్ చేసి కావాలన్న రైతులకి
మనకు కావాల్సిన రైతులు 20 లీటర్స్ 25 లీటర్స్ క్యాన్స్లో పట్టి మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం సార్.
20 లీటర్లు, 25 లీటర్లు.
20 లీటర్లు 30 లీటర్ టిన్స్ ఉంటాయి సార్. ఆ టిన్స్లో పట్టి మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఓకే. ఎట్లా ఇస్తారు ఒక 20 లీటర్లు కావాలంటే సుమారు?
మీకు రైతు వారి వచ్చేటప్పటికి లీటర్ 90 రూపీసే పడుతుంది సార్.
లీటర్ 90 రూపాయలు.
90 రూపాయలు పడుతుంది సార్.
20 లీటర్ల క్యాను అంటే 1800 రూపాయలు.
1800 రూపాయలు పడుతుంది సార్.
మళ్ళీ క్యాన్కి అదనంగా ఖర్చు ఏమైనా ఉంటుందా?
లేదు సార్, మనం అందులోనే కలిపి మనమే ఇస్తున్నాం సార్ రైతులకి ఇనిషియల్గా సపోర్ట్ చేయాలని.
దాంట్లోనే. ఓకే.
మనకి మామూలుగా మిగతా వాటికి కమర్షియల్గా ఇచ్చినప్పుడు 120 రూపీస్కి ఇచ్చినా రైతులకు మాత్రం 90 రూపీస్కే ఇస్తున్నాం సార్. అంటే మెయిన్ మనకి మంత్లీ ఒక 10,000 20,000 లీటర్స్ వరకు తయారు చేయడం వల్ల యాక్చువల్గా ఆ కాస్ట్లోకి తీసుకురాగలుగుతున్నాం సార్. కానీ జనరల్గా మనం సొంతంగా కూర్చుని చేసినా సరే మనకి లీటర్ ఖచ్చితంగా 180 నుంచి 220 రూపీస్ మధ్యలో ఖర్చు అవుతుంది సార్ మనం వేసే ఇంగ్రీడియంట్స్ బట్టి.
ఆహాహా. అంటే ప్రధానమైన ఖర్చు అంతా దేనికండి? అంటే ఆవు నెయ్యి తయారు చేసి ఆ నెయ్యిని వాడుతున్నారా?
నెయ్యి వాడుతున్నాం సార్.
ఆవు మజ్జిగ పడుతుంది.
మనకి పాలు పడతాయి సార్. మనకి మెయిన్ వచ్చేటప్పటికి ఏంటంటే బూడిద గుమ్మడికాయలు, మనకి ఖర్జూరం ఉంది కదా సార్, అరటిపళ్ళు, ఇంక ఇవన్నీ వేసి మనకి ఫర్మెంటేషన్ ప్రాసెసింగ్, బెల్లం కూడా ఎక్కువ పడుతుంది సార్.
అరటిపళ్ళు, ఖర్జూరము, బెల్లం కూడా వేసుకుంటున్నట్టున్నారు.
మన డ్రమ్ముకి వచ్చేటప్పుడు దాదాపు 20 కేజీల నుంచి 10 కేజీల మధ్యలో బెల్లం వేస్తాం సార్,
లీటర్ 90 రూపాయల చొప్పున కావాలన్న వాళ్ళకి ఇస్తున్నారు.
ఇస్తున్నాం సార్.
అంటే ఏ తోటల రైతులు ఏ రకమైన సాగు కోసం ఎక్కువగా వాడుతున్నారు?
మెయిన్ వచ్చేటప్పటికి మామిడి తోటలకి పూతలకి చాలా బాగా వాడతారు సార్. మిర్చి రైతులు చాలా బాగా వాడతారు సార్. జీడి మామిడి రైతులకి బాగా వెళ్తుంది సార్. మనకి ఏ రకమైన రైతు కన్నా చిగురు రావడానికి, జింక్ డెఫిషియన్సీ మన తోటలో ఉంది, లేదంటే పూత రాలుతుంది, మనకి ఏమైనా వైరల్ అటాక్స్ అవుతున్నాయి అన్న టైంలో మనకి ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ న్యాచురల్ ఫార్మింగ్ మెథడ్లో వెళ్ళేటప్పుడు పంచగవ్యాన్ని మించింది ఇంకోటి ఉండదు సార్. మనకి దాదాపు కెమికల్స్ కన్నా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుందని చెప్పచ్చు సార్ పంచగవ్య వరకు.
ఓకే. వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకెళ్తున్నారా? రిజల్ట్ బాగుందని చెప్తున్నారా?
తప్పకుండా సార్. మనం ఆల్రెడీ ఏవిటీ కంపెనీ ఇలా కంపెనీస్ కూడా ఎవ్రీ ఇయర్ మనం సప్లై చేస్తూ ఉంటాం సార్. భద్రాచలం రైతులకు కూడా ఎవ్రీ ఇయర్ ఇస్తూ ఉంటాం సార్ మనం. మన ఇక్కడ నర్సరీలకు కానీ ఆల్రెడీ లాస్ట్ 10 years నుంచి మన దగ్గర నర్సరీ వాళ్ళు కూడా పర్టికులర్ రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉంటారు సార్.
ఓకే
మనకి కడియం నర్సరీస్కి అవి కూడా సప్లై చేస్తాం సార్.
ఓకే ఓకే అండి. ఇప్పుడు మీరు పంచగవ్య చేస్తున్నారు. పంచగవ్య కాకుండా ఘనజీవామృతం కూడా తయారు చేస్తున్నామని చెప్పారు.
అవును సార్. ఇప్పుడు దాకా మనం లిక్విడ్ ఫామ్లో చూసాం కదా సార్, అంటే లిక్విడ్ ఫామ్లో ఇది మోస్ట్ ఎఫెక్టివ్ సార్.
ఎరువుగా
అవును సార్. ఇప్పుడు సాలిడ్ ఫామ్లో తయారు చేసేటప్పటికి అంటే మొక్క మొదల్లో వేసి మనకి ఇది డైరెక్ట్గా మొక్కకి ఇస్తున్నాం సార్.
ఎరువు డైరెక్ట్గా ఇవ్వడానికి. అవునండి.
నేలలో ఇచ్చి నేల బలం పెంచడానికి మనం ఘనజీవామృతం తయారు చేస్తున్నాం సార్.
ఘనజీవామృతం తయారీ దగ్గరికి వెళ్దామండి, చూపిస్తాం అది కూడా.
తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఓకే రండి.
అవును సార్,
ఇక్కడ ఘనజీవామృతం తయారు చేస్తారండి.
అవును సార్,
అంటే ఘనజీవామృతం అంటే ఆవు పేడ నుంచి చేస్తారు కదా.
అవును సార్.
ఆవు పేడను తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదట ఏం చేస్తారు మీ దగ్గర?
సార్ జనరల్గా యాక్చువల్గా వర్మీ చూసుకున్నట్టయితే ఒక కంపోస్ట్లో వానపాములు వదిలి తయారు చేస్తారు సార్ వర్మీ కంపోస్ట్ అయితే.
ఏది వర్మీ కంపోస్ట్ అనేది.
కానీ ఘనజీవామృతం వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే సార్, ఆవు పేడను తీసుకొస్తాం కదా సార్, మొత్తం ఇలా పరుచుకుని దుక్కేసి ఇదా.
అవునండి. ఇదంతా ఇట్లా ఒక కళ్ళ మాదిరిగా పరుచుకుంటారు.
అవును సార్. ఇదంతా అంటే మొత్తం డ్రై చేసి మనకి గడ్డల కింద ఉంటుంది కదా సార్, అది పౌడర్ స్టేట్లో అవడం కోసం మన కృషి ట్రాక్టర్తో దుక్కేసి దున్నుతాం సార్.
అవునండి. డ్రై చేస్తారు. ట్రాక్టర్తో దున్నుతారు.
పౌడర్ స్టేట్లో తీసుకొచ్చేస్తాం సార్, దున్నుతూ ఉంటాం సార్.
ఏది ఎండుతా ఉంటే దున్నుతూ ఉంటారు, ఎండుతా ఉంటే దున్నుతా.
మనకి దాంతోపాటు లాస్ట్ స్టేజ్కి వచ్చిన తర్వాత ఏం చేస్తాం అంటే ద్రవజీవామృతం కల్చర్ తయారు చేస్తాం సార్. మనకు
ద్రవజీవామృతం ఇక్కడ ఏవి డ్రమ్ములో ఉన్నవండి? ద్రవజీవామృతం.
ద్రవజీవామృతం సార్.
ఓకే.
మనకి ఈ ఆవు పేడలో ఉన్న మైక్రోబియల్ యాక్టివిటీని ఎన్రిచ్ చేయడం కోసం మన ద్రవజీవామృతంతో వీక్లీ 3 times కొడతాం సార్. అలాగా ఇది కూడా 3 వీక్స్ చేస్తాం సార్.
ఏది ఇప్పుడు వెనకాల చల్లుతున్నారు కదా, అట్లా చల్లిపిస్తారా మొత్తం అంతా?
అవును సార్, అలా జలిపిస్తాం సార్ మొత్తం.
మళ్ళీ చలిపించి మళ్ళీ
మళ్ళీ దుక్కేస్తాం సార్. మనకి ఇక్కడ తయారవుతూ ఉంటుంది సార్. మనకి అలా అయిన తర్వాత మనకి ఆల్రెడీ 6 months నుంచి ఎండబెట్టిన పేడ సార్ ఇది.
అంటే 6 నెలలు పడుతుందా ఈ ప్రాసెస్ చేయడానికి?
అవును సార్, అవును సార్. అంటే మనకి ఇందులో జనరల్గా ఆవు పేడలో బగ్స్ వస్తాయని కొంతమందికి ఉంటుంది సార్.
6 నెలలు.
ఆ బగ్స్ కూడా ఎలిమినేట్ చేసి మనకి సూక్ష్మజీవులు యాక్టివ్లో ఉంటాయి సార్, స్లీపింగ్ స్టేట్లో ఉంటాయి.
ఓకే.
పాజిటివ్ బ్యాక్టీరియాని ఎన్రిచ్ చేసుకుంటూ వెళ్తాం సార్.
పంటకు మంచి చేసే, భూమికి మంచి చేసే సూక్ష్మజీవులన్నీ ఉంటాయి.
కరెక్ట్ సార్. అవును సార్. మనకు అవన్నీ ఎన్రిచ్ చేసుకుంటూ వెళ్తాం సార్.
ఓకే.
అంటే ఇనీషియల్గా లాస్ట్ 16 years నుంచి మనం చేసుకుంటూ వచ్చి నెగిటివ్ని ఎలిమినేట్ చేసుకుంటూ పాజిటివ్ని పెంచుకుంటూ వెళ్ళి మనకి నేలకి కార్బన్ పర్సెంటేజ్ పెంచడానికి ఏ అయితే సూక్ష్మజీవులు మనకు బాగా అవసరం అవి డెవలప్ అయ్యేలాగా ఆవు పేడలో మనం తయారు చేసుకుంటూ వెళ్తున్నాం సార్.
ఓకే ఓకే. సో ఆవు పేడని ముందుగా ఇక్కడ తీసుకొచ్చి పరుచుకొని ఎండబెట్టుకుంటారు. ఎండబెట్టిన తర్వాత పౌడర్ చేయడానికి ట్రాక్టర్తో దున్నుతారు.
అవును సార్.
ఇట్లా 6 నెలల పాటు చేస్తారా?
లేదు సార్, ఎండ పెట్టేసిన తర్వాత లాస్ట్ 1 మంత్లోనే దుక్కులు వేయడం అని మనకి ఇది వేయడం, కల్చర్ డెవలప్ చేయడం, ఎండ పెడతాం సార్.
ముందైతే ఎండబెడతారు, 6 నెలల వరకు ఎండబెడతారు.
తర్వాత లాస్ట్ 1 మంత్లో ఈ ప్రాసెసింగ్ జరుగుతుంది సార్.
ఈ ప్రాసెసింగ్ ఇట్లా ఎన్ని రోజులు ఇప్పుడు ఈ ద్రవ జీవామృతము ఎన్ని రోజులు ఇట్లా పిచికారీ చేస్తారు దీని మీద?
మామూలుగా అయితే వీక్లీ 3 times sir. అలాగా 3 వీక్స్ చేస్తాం సార్. ఇది కూడా మనకి మామూలుగా చెప్పాలంటే ఒక 9 to 10 days ఇలాగ కొడుతూ ఉంటాం సార్ కంప్లీట్గా దీని మీద.
ఓకే.
అవును సార్.
కొట్టిన తర్వాత ఇది
ఇది తీసుకెళ్ళి మనకు ఆల్రెడీ కల్చర్ డెవలప్ అవుద్ది కదా సార్, మనకు అక్కడ మిషనరీ చూసాం కదా సార్ ఇందాక.
అక్కడ ప్యాకింగ్ అవుతున్నట్టుంది.
అవును సార్. అక్కడ మిషనరీలోకి తీసుకెళ్ళి స్లీవింగ్ చేస్తాం సార్.
సో అక్కడికి ప్యాకింగ్ దగ్గరికి వెళ్దామండి.
తప్పకుండా సార్.
ప్యాకింగ్ దగ్గరికి వెళ్ళే ముందు ఇక్కడ మీరు అంటే మీకు 75 వరకు ఆవులు ఉన్నాయని చెప్పారు కదా, మీ ఆవుల నుంచి వచ్చిన పేడ మూత్రంతో ఈ పంచగవ్య లేదంటే ఈ ద్రవజీవామృతం, ఘనజీవామృతం తయారు చేస్తారా లేదా బయట నుంచి కూడా తీసుకుంటారా?
అవును సార్. లేదు సార్, ఇనీషియల్గా మన దగ్గర ఆవులు సరిపోయాయి సార్. కాకపోతే ఇప్పుడు రైతులు కూడా సేంద్రీయ వ్యవసాయం సైడ్ రావడం, ఇంకా దీని వైపు ఎక్కువ మంది రావడం వల్ల మన దగ్గర ఆవులు సరిపోక మనం బయట కూడా ఎక్కడెక్కడైతే నాటావులు ఉన్నాయో మనం ప్రత్యేకంగా వెళ్ళి ఆ నాటావు ప్యాడ్ని సేకరిస్తాం సార్. మనం ఆ నాటావు ప్యాడ్ నుంచి మనం ఇదంతా చేయగలుగుతున్నాం సార్.
ఓకే,
మన దగ్గర ఉన్న 70 ఆవులతో అయితే మనం ఇంత చేయలేం సార్.
అంటే ఇప్పుడు అక్కడ లారీలో తెచ్చేసారు కదా ఇంతకుముందు.
అవును సార్, మనకి ఇక్కడ మన నాన్నగారి స్నేహితులదే సార్, వాళ్ళ గోశాల దగ్గర నుంచి తీసుకొస్తాం సార్.
సమీపంగా ఉన్న గోశాలల నుంచి ఆవు మూత్రము, ఆవు పేడ తీసుకొని వీటిని తయారు చేస్తారు.
అవును సార్, అవును సార్,
మీ దగ్గర ఉన్నది కూడా తీసుకుంటారు.
తీసుకుంటాం సార్ మెయిన్ అదే సార్.
ఓకే, రండి ఆ ప్యాకింగ్ యూనిట్ దగ్గరికి వెళ్దాము. అక్కడ ఘనజీవామృతం ప్యాకింగ్ చేస్తున్నారు. ఎన్ని కేజీలు ప్యాకింగ్ చేస్తున్నారు, ధరలు ఏ విధంగా ఉన్నాయనే విషయం అక్కడ చెప్తున్నారు.
తప్పకుండా
అక్కడ డ్రై చేసిన తర్వాత జాలి పడతారు.
స్లీవింగ్ చేస్తాం సార్. అవును సార్, అది అయిపోయిన తర్వాత ఫైనల్గా అవును సార్.
జాలి బట్టి రాళ్ళు ఏమైనా ఉంటే జాలి పడతారు. జాలి ఎందుకోసం పడతారు?
యాక్చువల్గా ఏంటంటే మనకి గడ్డి ఇప్పుడు మామూలుగా అది వేసినప్పుడు మనకి లైట్గా గడ్డి రావచ్చు సార్, చిన్న చిన్న రాళ్ళు కానీ స్టోన్స్ కానీ ఉండొచ్చు.
కర్ర ముక్కలు ఏమైనా ఉన్నా.
ఏమన్నా ఉన్నా అవి పోవడానికి కంప్లీట్గా మనకి ఫైన్ క్వాలిటీ సార్. అంటే ఇక్కడ నుంచి మనం కర్ణాటక, రాయపూర్ వరకు కూడా పంపిస్తున్నాం కదా సార్. అక్కడ దాకా వెళ్తున్నప్పుడు వాళ్ళు అంత ఇంట్రెస్ట్ తీసుకున్నప్పుడు వాళ్ళకి బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలని చెప్పి మనం స్లీవింగ్ చేస్తాం సార్.
ఇది ఫైనల్గా చేసినది ఇది.
ఇది ఫైనల్గా వచ్చిన గుట్ట సార్. ఇందాక మనం ద్రవజీవామృతం ఒకటే కొట్టాం కదా సార్, పూర్తిగా తయారైపోయిన తర్వాత ఇప్పుడు డ్రమ్స్ ఉన్నాయి కదా సార్ అక్కడ.
అవును, పైన 2 డ్రమ్ములు పెట్టుకున్నారు.
అవును సార్, దాంట్లో పంచగవ్య కొడతాం సార్.
ఓకే.
ఇప్పుడు మీకు పైన ఒక తేట కింద ఫామ్ అయింది కదా సార్, ఇదంతా పంచగవ్య కల్చర్ సార్.
ఏదండి ఇప్పుడు ఇది కనబడుతున్నది అంతా కూడా ఈ పైన కనపడేది.
అవును సార్, ఇప్పుడు ఈ పదంతా మనకి అలా దిగుతుంది సార్. ఇది పెట్టి మనకి గోకృపామృతం కల్చర్ పెడతాం సార్. ఇది తేటా సార్ మొత్తం అంతా.
Okay okay.
మనకి గోకృపామృతం కల్చర్ కూడా ఇందులో పెడతాం సార్. ఇదంతా ఏంటంటే ప్రోబయోటిక్ కల్చర్ని ఎన్హాన్స్ చేయడం కోసం మనం ఈ ప్రాసెసింగ్ చేస్తాం సార్ ఇదంతా. అలా ఫైనల్గా ఇక్కడ పెట్టి ఆ కల్చర్స్ అన్ని దింపిన తర్వాత అది కొద్దిగా దిగి ఇది పూర్తిగా మగ్గి తయారవుతుంది సార్. అది కంప్లీట్గా తయారైన తర్వాత అప్పుడు ప్యాకింగ్ చేస్తాం సార్ మనం.
ప్యాకింగ్ చేస్తున్నారు కదా, ఇట్లా బ్యాగుల్లో ప్యాకింగ్ చేస్తారు.
అవును సార్, అవును సార్.
ఏంటంటే ఒక బ్యాగు బరువు ఎంత ఇది?
ఇది 50 kg bag sir ఇది.
50 కేజీల బ్యాగుల్లో నింపుతున్నారు.
అవును సార్, రైతు వారీగా మనం 50 కేజీల బస్తాలు పంపిస్తాం సార్.
ఓకే, ఎట్లా ఇస్తారు 50 కేజీల బ్యాగు?
మామూలుగా అయితే కేజీ 10 రూపాయలు పడుతుంది సార్. మనకు బల్క్గా ఇప్పుడు 20 టన్నులు అలా తీసుకునే వాళ్ళకి మనం ఇంకా తగ్గించి ఇస్తున్నాం సార్ మామూలుగా.
ఆహాహా, ఓకే. అంటే కేజీ 10 రూపాయలు ఇస్తారు, ఎక్కువ తీసుకునే వాళ్ళకి ధరలు.
అవును సార్, బల్క్లో తీసుకునే వాళ్ళకి మనకి టన్నుకి 8,000 చొప్పున ఇస్తున్నాం సార్ మనం.
ఆహాహా, ఓకే. సో ఈ రకంగా ఈ ఘనజీవామృతం ఇది.
అవును సార్, పంచగవ్య సార్.
అంతకుముందు చెప్పిందేమో పంచగవ్య, అది వచ్చేసి లీటర్ 90 రూపాయలు.
అవును సార్,
ఇదేమో కేజీ 10 రూపాయలు, ఎక్కువ తీసుకున్న వాళ్ళకి 8 రూపాయల్లో ఇస్తున్నారు.
అవును సార్,
ఓకే, ఇప్పుడు ఇవి ఏ ఏ ప్రాంతాలకు పంపిస్తున్నారు ఇక్కడ నుంచి? ఇప్పుడు లారీలో కూడా వెళ్తున్నాయిగా.
అవును సార్. ఒకటి వచ్చేటప్పటికి ఇప్పుడు మనకు వైజాగ్ వెళ్ళే లారీ ఏమో అక్కడ రూరల్ డెవలప్మెంట్కి వాడుతున్నారు సార్. ఇంకోటేమో నెల్లూరు చేజర్ల దగ్గరికి రైతుకు వెళ్తుంది సార్.
ఏది ఈ రోజు వెళ్తున్నాయి?
ఈ రోజు వెళ్ళారు సార్.
ఆహా, సాధారణంగా
మనం జనరల్గా సాధారణంగా చూసుకుంటే మనకు మెయిన్ బేస్ వచ్చేటప్పటికి నర్సరీలు సార్. నర్సరీలు ఇక్కడ కడియం నర్సరీలు దగ్గరగా రెగ్యులర్గా వాడతారు సార్.
ఓకే
వీళ్ళు కాకుండా మనకి రైతులు మొత్తం ఏపీ తెలంగాణలో రైతులకి బాగా వెళ్తుంది సార్. మనకి భద్రాచలం రైతులు అవ్వచ్చు, మిర్చి రైతులకు కానీ, మనకి మామిడి తోటలకు కానీ, వీటన్నిటికి బాగా వెళ్తుంది సార్. ఇది కాకుండా రాయపూర్ కర్ణాటక వరకు కూడా తోటలకు వెళ్తున్నాయి సార్.
ఓకే.
మనకి రాయపూర్లో కూడా ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఆయన మెడిసినల్ ప్లాంట్స్ అయితే తయారు చేస్తున్నారు సార్.
ఏడా ఛత్తీస్గఢ్, రాయపూర్, కర్ణాటక కూడా పంపిస్తున్నారు.
ఛత్తీస్గఢ్ దాకా అక్కడ దాకా కూడా వెళ్తుంది సార్. అవును సార్, పంపిస్తున్నాం.
మామూలుగా రైతులు ఒక ఎకరంలో మామిడి సాగు చేస్తున్నారు లేదా ఇతర పంటలు ఏవైనా పూర్తిగా సేంద్రియ పద్ధతిలో సాగు చేయాలనుకున్న వాళ్ళు ఈ ఘనజీవామృతం అనేది ఎన్నాళ్ళకోసారి ఎంత మొత్తంలో వేసుకోవాల్సి ఉంటుంది?
అవును సార్. అవును సార్. ఇప్పుడు హార్టికల్చర్ క్రాప్కి ఒకలాగా ఉంటుంది సార్. అంటే మామిడి మనకి జామ ఇలాంటి వాటికి ఒకలాగా సార్. మనకి వరి, ఆకుకూరలు, కాయగూరలు ఇలాంటి వాటికి ఒకలాగా సార్. ఇప్పుడు మనం వరి చేలుకు వచ్చేటప్పటికి ఎకరానికి 10 బస్తాలు వేసుకుంటే సరిపోతుంది సార్. 50 కేజీల బస్తాలు ఎకరానికి 10 బస్తాలు పడతాయి సార్.
అంటే ఒక బస్తా ఖరీదు వచ్చేసి ఎక్కువ మొత్తంలో తీసుకుంటే 400 రూపాయలు అవుతుంది.
400 రూపాయల దాకా పడుతుంది సార్. ఇప్పుడు మీకు మామిడి చెట్టు అలా వచ్చేటప్పటికి దాని ఏజ్ని బట్టి వేస్తాం సార్. మనకి ఓవరాల్గా ఇదేం కెమికల్ కాదు సార్. మనం ఇదంతా చేసేది ఏంటంటే నేలలో కార్బన్ పర్సంటేజ్ పెంచడానికి సార్. మనం ఫస్ట్ 2 years ఎంత ఎక్కువ వేస్తే అంత మంచిది సార్. ఆ తర్వాత నుంచి మనకు ఆటోమేటిక్గా కార్బన్ పర్సంటేజ్ పెరిగాక మనమే సొంతంగా ఒక ఆవును పెట్టుకుని ఒక 20 ఎకరాల దాకా సాగు చేసుకోవచ్చు సార్.
ఇది ఇలా తయారు చేసుకోవచ్చు కావాలని.
చేసుకోవచ్చు సార్.
ఓకే, ముందుగా ఆర్గానిక్లోకి రావాలనుకున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది.
పూర్తిగా కార్బన్ పర్సంటేజ్ పెంచడం కోసం పూర్తిగా ఇన్ని కల్చర్స్ అంటే మనం ద్రవజీవామృతం కొడతామండి, గోకృపామృతం పెడుతున్నామండి, పంచగవ్య పెడుతున్నాం. మనకేంటంటే బల్క్గా అన్నీ ఒక చోట చేయడం వల్ల ఇంకా ఒక దాని నుంచి ఇంకో దానికి ఎన్హాన్స్ చేసి అన్నీ కలిపి మన ప్రోడక్ట్ ఫైనల్గా బాగా అవుట్పుట్ తీసుకురాగలుగుతున్నాం సార్.
ఓకే,
ఫీడ్బ్యాక్ని బట్టి పర్టికులర్గా అందరూ ఇది చేసుకోవాలంటే శ్రమతో అవ్వచ్చు. అసలు యాక్చువల్గా చెప్పాలంటే సార్ ఇక్కడ అగ్రికల్చర్ బేసిస్ స్టూడెంట్స్ వస్తూ ఉంటారు సార్ రెగ్యులర్గా. వాళ్ళకి ఇంటర్న్షిప్స్ కింద ప్రొవైడ్ చేస్తాం సార్. రైతులు కూడా వచ్చి ఇక్కడ ఎలా చేసుకోవాలో ఏంటో చూసుకుని తెలుసుకుని వెళ్తారు సార్.
చూస్తారు. ఎవరికైనా చూడాలంటే కూడా వచ్చి చూడొచ్చు.
తప్పకుండా సార్. మనం కావాలంటే ట్రైనింగ్ ఇస్తాం సార్. వాళ్ళకి ఏం డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తాము.
ఇది ఈ అడ్రస్ ఒకసారి క్లియర్గా చెప్తారా రావాలనుకునే వాళ్ళకి?
తప్పకుండా సార్. మనకి Rajahmundry sir, East Godavari మనకి మోరంపూడి జంక్షన్కి 2 కిలోమీటర్స్ సార్.
Rajahmundry city అండి. అవును, 2 కిలోమీటర్ల దూరంలో.
మోరంపూడి నుంచి మీకు ఇదంతా హుక్కుంపేటలోకి వస్తుంది సార్. నామవరం వెళ్ళే రూట్లో పెట్లవాని చెరువు పక్కన సార్.
నామవరం వెళ్ళే దారిలో పిట్టలవాని చెరువు పక్కన ఉంటుంది మీ యూనిట్ వచ్చేసి.
పక్కనే ఉంది సార్. అవును సార్.
ఓకే, ఎవరైనా రావాలనుకుంటే కూడా వచ్చి ఎట్లా చేస్తున్నారు, ఏమేం జాగ్రత్తలు తీసుకుంటున్నారు అనేది రోజు కూడా జరుగుతుందా ఈ పని?
తప్పకుండా సార్. తప్పకుండా సార్. సేంద్రియ వ్యవసాయాన్ని మెయిన్ ప్రమోట్ చేయాలన్నది మా మెయిన్ ఇంటెన్షన్ సార్. మనం ఇది బిజినెస్ ఓరియంటెడ్గానే కాకుండా ఎవరన్నా వచ్చి వాళ్ళు సొంతంగా చేసుకుని వాళ్ళు 10 మందికి చెప్పాలన్నది మా మెయిన్ మోటో సార్.
ఓకే,
కానీ కెమికల్ ఫార్మింగ్ నుంచి దీని సైడ్ వచ్చి ఇప్పుడు అందరికీ అపోహ ఉండిపోతుంది సార్, కెమికల్ ఫార్మింగ్కే దిగుబడి వస్తుంది దీనికి రాదని.
ఓకే
ఫస్ట్ 2 years సాయిల్లో కార్బన్ పర్సంటేజ్ పెంచుకుంటే ఆటోమేటిక్గా మనకి పూర్తిగా అందులో అంత దిగుబడి వస్తుంది, ఇందులో అంతకన్నా ఎక్కువ వస్తుంది సార్ మనకి.
ఓకే. సో అందుకని అంటే వ్యాపారంతో పాటు ఉపయోగపడే విధంగా కూడా ఉండాలన్నట్టుగా ఈ పని చేస్తున్నారు.
అదే సార్. అవును సార్.
దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకు, పంపించే వాళ్ళకు ఒక లారీలో ఎన్ని బ్యాగులు వెళ్తాయండి సాధారణంగా?
జనరల్గా అయితే మనకి 10 టన్నులు, 20 టన్నులు, 35 టన్నులు కూడా లారీలు పెడతాం సార్.
ఆహా.
తక్కువ క్వాంటిటీలో పట్టుకెళ్ళే వాళ్ళకి మనకి బొలెరో వెహికల్ కానీ 3 టన్స్ అలా కూడా పంపిస్తాం సార్.
మరి అప్పుడు ట్రాన్స్పోర్ట్ అదనంగా వాళ్ళ మీద పడుతుందా, దీంట్లో ఇంక్లూడ్ అయ్యి ఉంటుందా, ఎట్లా అది?
లేదు సార్, మనం ఏరియాని బట్టి వాళ్ళకి ఎలా అయితే పాసిబిలిటీ ఉందో, ఇప్పుడు తక్కువ బ్యాగ్స్ తీసుకున్నారనుకోండి సార్, నవత ట్రాన్స్పోర్ట్లో వేసి పంపిస్తాం సార్. వాళ్ళకి వీలుగా ఎక్కువ ఖర్చు, అదనపు ఖర్చు అవ్వకుండా మనం చూసుకుంటాం సార్.
ఆహాహా. ఓకే
ఐదర్ నవత ట్రాన్స్పోర్ట్లో అయితే తక్కువ అవుతుందా, లేదంటే విడిగా వీళ్ళకి వెహికల్ పెట్టి అంటే ఇక్కడ ఫామ్ నుంచి డైరెక్ట్గా వాళ్ళ ఫామ్కి వెళ్ళిపోతే బెటర్ అన్నది చూసి మనం లారీలు కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ లోడ్ని బట్టి దానికి తగ్గట్టుగా వెహికల్ అరేంజ్ చేసి పంపిస్తాం సార్ మనం.
ఓకే ఓకే. సో అంటే దూరాన్ని బట్టి వాళ్ళ క్వాంటిటీని బట్టి మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు.
అరేంజ్ చేస్తాం.
ఏది ఘనజీవామృతం కానీ అదేవిధంగా పంచగవ్య కానీ.
పంచగవ్య కానీ. అవును సార్, క్యాన్లో.
పంచగవ్య అయితే క్యాన్లలో ప్యాక్ చేసి పంపించేలాగా ఉన్నారు.
అవును సార్.
ఇంకా చిన్న చిన్న బ్యాగులు కూడా ఏవో ఉన్నాయి మీ దగ్గర?
అవును సార్, ఇవి 10 kg bags sir. ఇదేంటంటే మిద్దె తోటదారులు మనకి వాడుతున్నారు సార్ ఈ మధ్య బాగా. వాళ్ళు కూడా మనకి రైతులు ఎంతలా పండిస్తున్నారో వాళ్ళు కూడా ఇంటి మీద అంతలా ఇంట్రెస్ట్తో చేస్తున్నారు సార్.
అవునవును.
వాళ్ళ కోసం అని మనం పర్టికులర్గా ఘనజీవామృతం కానీ పంచగవ్య కానీ చేస్తున్నాం సార్. ఇవి కాకుండా వాళ్ళకి కొంచెం మట్టి దొరకడం అవి కూడా ఇబ్బంది సార్. వాళ్ళు ఇంట్లో పని చేసుకోలేరు సార్ అంత. వాళ్ళు ఏమైనా కుండీలు తెచ్చుకుంటే డైరెక్ట్గా వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా మొత్తం ఒక 6 ఎలిమెంట్స్ కలిపి మనం ఆర్గానిక్ పాటింగ్ మిక్స్ని తయారు చేస్తున్నాం సార్.
ఓకే ఓకే.
మిద్దె తోటదారులందరికీ పాటింగ్ మిక్స్ తయారు చేస్తున్నాం సార్ అది.
ఆహాహా, అట్లా కూడా ఇస్తున్నారు.
అవును సార్.
మన ఘనజీవామృతము 50 కేజీలు 10 కేజీల బ్యాగుల్లో ఇస్తున్నారు. పంచగవ్య కావాలంటే 20 లీటర్లు 25 లీటర్ల క్యాన్లలో ఇస్తున్నారు. అదేవిధంగా కోకోపీట్ కావాలన్నా కూడా ఇస్తున్నారు.
అవును సార్.
ఇవి ప్రధానంగా వీటిని చేస్తున్నారు. ఎన్ని సంవత్సరాలండి మొత్తం?
అవును, 16 సంవత్సరాల నుంచి నాన్నగారు చేస్తారు.
15-16 సంవత్సరాలుగా. మీరు ఎన్నాళ్ళుగా ఇన్వాల్వ్ అయ్యారు?
నేను లాస్ట్ 3 years నుంచి చూస్తున్నానండి. నేను ఇప్పుడు నేర్చుకున్నది కానీ చెప్పింది కానీ నాకంతా నేను ఫాదర్ నుంచే నేర్చుకున్నానండి. నాకు ఫీల్డ్ వర్క్ తక్కువ, కానీ ఫాదర్కి లాస్ట్ 16 yearsలో రైతులతో వాస్ట్గా ఫీల్డ్ వర్క్ ఉందండి. నేను ఇక్కడ ప్రొడక్షన్ కానీ జనరల్గా ఎలా జరుగుతుంది అన్నది నేను చూసుకుంటానండి మెయిన్గా.
ఓకే. ఎంత మొత్తంలో ఉందండి ఈ ఫామ్ అంతా? ఈ ఆవుల కోసం అయితేనేమి వీటి కోసము
అదేనండి, మొత్తం మన ఆవులకి గడ్డి వేసింది. యాక్చువల్గా ఆవులు కూడా కట్టరండి నాన్నగారు, ఓపెన్ గ్రేసింగ్కి వదిలేస్తారు.
మొత్తం వదిలేస్తారు.
అవునండి. ఇవి తిరిగేది మనం మామూలుగా చూసుకుంటే మొత్తం 20 acres అండి ఇది.
20 ఎకరాలు.
అవునండి,
20 ఎకరాల్లో ఆవులను పెంచుతున్నారు. అదేవిధంగా ఈ ఘనజీవామృతం, పంచగవ్య వీటిని తయారు కూడా చేస్తున్నారు.
కరెక్ట్ సార్. అవును సార్.
ఓకే ఓకే, రైట్ అండి Girish గారు.
సరే సార్, తప్పకుండా సార్, thank you sir.
ఇది Girish గారు చెప్తా ఉన్నది. వీళ్ళు దాదాపు 15-16 సంవత్సరాలుగా ఇక్కడ Rajahmundry సిటీలోని మోరంపూడి జంక్షన్కు సమీపంగా ఉన్నటువంటి ఈ 20 ఎకరాల క్షేత్రంలో దాదాపు 70-75కు పైగా ఆవులను పెంచుతున్నారు. అదేవిధంగా ఆ ఆవు మూత్రం నుంచి, ఆవు పేడ నుంచి సహజ సిద్ధమైన ఎరువులను తయారు చేస్తూ ప్రకృతి సిద్ధంగా పంటలు సాగు చేసే రైతులకు వీటిని విక్రయిస్తూ ఆ ఉపాధి మార్గంగా కూడా ఎంచుకున్నారు. మొత్తం ఎంతమందికి ఇక్కడ ఉపాధి చూపిస్తున్నారండి? సూపర్.
మామూలుగా అయితే మనకి ఆవులు గోశాల దగ్గర కానీ మనకి ఇక్కడ వర్కర్స్ కానీ వంట కానీ ఇంకా అందరికి వీళ్ళకి భోజనాలు అవి కూడా ఇక్కడే అరేంజ్ చేస్తారు సార్ నాన్నగారు. మొత్తం కలిపి మనకి 35 to 40 members మధ్యలో ఉంటారు సార్ డైలీ వర్కర్స్.
అది చెప్తున్నారు. వీళ్ళు వాళ్లకు ఆదాయ మార్గమే కాదు, సుమారు ఒక 40 మందికి ఉపాధి మార్గం కూడా ఇక్కడ చూపుతున్నారు. మొత్తం వీళ్ళు ప్రధానంగా 2 రకాల ప్రొడక్ట్స్ ఎక్కువగా తయారు చేస్తున్నారు. మన వెనకాల కనబడుతున్న ఘనజీవామృతం, ఇంతకుముందు చూసినటువంటి పంచగవ్య. ఈ ఘనజీవామృతంను ఆవు పేడలు తీసుకువచ్చి ఆవు పేడను దాదాపు 5 నెలల పాటు ఆ ఎండలో ఉంచుతున్నారు. తర్వాత ఒక నెల రోజుల పాటు ఈ జీవామృతం ఘన రూపంలో జీవామృతం తయారు చేసే ప్రక్రియను వీళ్ళు చేస్తున్నారు. ఆ పూర్తిగా ఆవు ఆ పేడనంతా ఎండిన తర్వాత ఆ ట్రాక్టర్తో దున్నుతున్నారు. ఎందుకంటే అందులో గడ్డలు గడ్డలుగా ఉండేదంతా పూర్తిగా పొడి రూపంలోకి రావడానికి. ఆ తర్వాత ద్రవ జీవామృతం అక్కడ పెట్టుకొని రోజుకు ఒకసారి చొప్పున 2-3 సార్లు చిత్రీకరిస్తూ దాన్ని అంతా కూడా దానికి అప్లై చేస్తున్నారు. అట్లా చేసుకున్న ఘనజీవామృతాన్ని జల్లి ఆడిస్తున్నారు. ఎందుకంటే అందులో ఉండే రాళ్ళు, గడ్డి ఇట్లాంటివి ఏమైనా ఉంటే పూర్తి స్థాయిలో వేరేయడానికి. ఫైనల్గా వచ్చినటువంటి ఘన జీవామృతం ఇది. దీన్ని ఇక్కడ స్టోర్ చేసుకొని దీన్ని కూడా పంచగవ్య, అదేవిధంగా గో కృపామృతం వంటి వాటిని కూడా అప్లై చేస్తున్నారు. వీటన్నిటిని అప్లై చేస్తూ అంతా అయిపోయిన తర్వాత ఆర్డర్ ఇచ్చిన రైతులకు 50 కేజీల బ్యాగులు, అదేవిధంగా 10 కేజీల బ్యాగులు ఎవరైనా టెర్రస్ గార్డెన్స్ వాళ్ళు కావాలంటే కూడా దాన్ని కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. 1 కేజీ తక్కువ మొత్తంలో తీసుకుంటేనేమో కేజీ 10 రూపాయలు, ఎక్కువ మొత్తంలో టన్నుల వారీగా ఆర్డర్ చేసిన వాళ్ళకైతే కేజీకి 8 రూపాయల చొప్పున, అంటే టన్నుకి 8,000 రూపాయల చొప్పున ఛార్జ్ చేస్తూ దీన్ని అనేక రాష్ట్రాలకు కూడా ఇక్కడ నుంచి పంపిస్తున్నాం అనేది Girish గారు చెప్తా ఉన్నారు. దీంతో పాటుగా పంచగవ్య అంటేనే మనకు తెలుసు 5 రకాల ఇంగ్రీడియంట్స్ అందులో ఉంటాయి పంచ అనగానే తెలుస్తుంది. అందులో ముఖ్యంగా ఆవు నుంచి వచ్చినటువంటి ఉత్పత్తులు మాత్రమే 5 ఉంటాయి. అందులో ఆవు మూత్రము, ఆవు పేడ, ఆవు పాలు, ఆవు మజ్జిగ, ఆవు నెయ్యి, వీటితో పాటు ఇంకా అనేక రకాలైనటువంటి బ్యాక్టీరియా ఫామ్ కావడం కోసము, తర్వాత ఫర్మెంటేషన్ జరగడం కోసము మగ్గిన అరటి పళ్ళు, నల్ల బెల్లము, దాంతోపాటుగా కొబ్బరి నీళ్లు, చెరుకు రసము, తాటి కళ్ళు లేదా ఈత కళ్ళు, ఇదే విధంగా బూడిద గుమ్మడి, అదేవిధంగా ఖర్జూర పళ్ళు కూడా వేస్తున్నారు. ఇవన్నీ కలుపుతూ మొత్తం 21 రోజుల పాటు ఈ పంచగవ్య తయారు చేస్తారు. మొదటి వారంలో కొన్ని మాత్రమే కలుపుకొని పూర్తిగా రోజుకు 2-3 సార్లు క్లాక్ వైజ్గా తిప్పుకుంటారు. తర్వాత వారం రోజులు మళ్ళీ వేరేది యాడ్ చేసుకొని మళ్ళీ క్లాక్ వైజ్గా రోజుకు 2-3 సార్లు తిప్పుతూ ఉంటారు. ఇట్లా మొత్తం చేసుకున్న తర్వాత దాన్ని నిల్వ చేసుకోవడానికి 10,000 లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంక్ ఏమో ఆవు మూత్రం కోసం పెట్టుకున్నారు. దాంతోపాటుగా ఆ తయారైన పంచగవ్యం నిల్వ చేయడానికి 5,000 లీటర్ల కెపాసిటీ కలిగిన ట్యాంకులు 2 ఉంచుకున్నారు. దాదాపు 6 నెలల పాటు నిల్వ ఉంటుందని చెప్తున్నారు. కావాల్సిన రైతులకు వాటిని 20 లీటర్ల క్యాన్లు, 25 లీటర్ల క్యాన్లలో ఆ నవత ట్రాన్స్పోర్ట్ ద్వారా కానీ లేదా ఎక్కువ మొత్తంలో ఆర్డర్ చేసిన వాళ్లకు సొంత వాహనాల్లో మాట్లాడి కానీ దాన్ని ట్రాన్స్పోర్ట్ కిరాయిలు వాళ్ళు చెల్లించుకునే విధంగా దీన్ని ఇక్కడ నుంచి పంపిస్తున్నాం అనేది కూడా Girish గారు చెప్తున్నారు. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.